అనే కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మరియు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు. బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక పది నెలల క్రితమే ఎన్నికల ప్రచార ఘట్టంలో భాగంగా చివరి రోజు హర్షవర్ధన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడి నుంచి వెళ్తా ఉంటే ఆ చౌరస్తాలో ఒక మాట చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇదే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పెద్ద మోసం చేసింది, ఈసారి మనం మోసపోతే గోస పడతామని చెప్పి హర్షవర్ధన్ రెడ్డి గారు పోయిన సంవత్సరం నవంబర్ ముప్పైవ తారీఖున ప్రచారం చివరి రోజు వారు చెప్పినారు చాలా స్పష్టంగా. సరిగ్గా తొమ్మిది నెలలు అయింది, పరిస్థితి చూస్తా ఉన్నాం మిత్రులారా. మహిళలను మోసం చేసినారు, వృద్ధులను మోసం చేసినారు, ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేసినారు, కాంట్రాక్ట్ ఉద్యోగులను మోసం చేసినారు. ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పి వాళ్ళు గొప్పలు పోతా ఉంటే మనం అనుకున్నాము రాష్ట్రంలో ఎనభై శాతానికి పైగా ఉన్న వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్న రైతాంగాన్ని వారు కాపాడతారని మనము గొప్ప ఆశతో మనము చూసినాము. కానీ దానికి అనుగుణంగానే ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలో నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గ పార్టీ బాధ్యులైన పెద్దలు గౌరవనీయులు శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం మిత్రులారా. అదే అయింది. గతంలో హర్షవర్ధన్ రెడ్డి గారు చెప్పినారు, వ్యవసాయ రంగం మీద ఎటువంటి పట్టు లేని కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే మనం మోసపోతామని చెప్పినాము. అయినా కూడా ఆ రోజు ప్రజలు ఎంచేతనో మోసపోయి ఓటు వేస్తారు. ఇవాళ ఫలితంగా సరిగ్గా తొమ్మిది నెలలు కాలేదు, ఆర్డీఓ ఆఫీస్ ముందల ఇదే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరుకు మనం ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చి ఇవాళ మనం ధర్నా చేస్తున్నాం మిత్రులారా. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ తారీఖున మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పింది. మాట తప్పిండ్రు. మరొకసారి ఎంపీ ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేస్తామని చెప్పినారు. ఇదే కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులు మరి రాష్ట్రంలో కూడా మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి నిన్న కాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పక్కలో కూర్చొని పెన్ను తిప్పుకుంటూ కూర్చున్నాడు. ప్రెస్ మీట్లు అడుగుతా ఉన్నారు, ఎంతమందికి పూర్తిగా రుణమాఫీ జరిగిందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినారు, ఇంకా పదిహేడు లక్షల పదమూడు వేల మంది రైతులకి తెలంగాణ రాష్ట్రంలో ఇంకా రుణమాఫీ కాలేదని చెప్పినారు. సాక్షాత్తు మంత్రివర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదిహేడు లక్షల మందికి కాలేదంటే పక్కన ఉన్న కొల్లాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులైన జూపల్లి కృష్ణారావు గారు పక్కనున్నారు. మరి ఇదే సంబరాల్లో భాగంగా రుణమాఫీ జరిగిందని చెప్పి రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందని చెప్పి ఆ రోజు జూపల్లి కృష్ణారావు గారి అనుచరులు కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఇదే కొల్లాపూర్ చౌరస్తాలో వచ్చి పాలాభిషేకాలు చేసినారు కదా. మరి నిజంగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి ఒక్కరికి జరిగి ఉంటే నిన్న కాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పక్కన కూర్చున్న ఇదే నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు మరి మంత్రివర్గంలో ఉన్న ఒక మంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కొల్లాపూర్ నియోజకవర్గంలో రైతులందరూ చెప్తా ఉన్నారు, వస్తా ఉంటే హర్షవర్ధన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తా ఉన్నారు, అంటే మాకు కాలేదు, మా ఊర్లో కాలేదు, మా ఊర్లో కాలేదు, మా మండలంలో కాలేదు. ఇప్పుడే పెద్దలు మండల పార్టీ అధ్యక్షులు చెప్పినారు, మా మండలంలో కానే కాలేదు. మరి నిజంగానే మొన్న పంద్రా ఆగస్టు నాటికే మీరు చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగితే ఇక్కడ వచ్చిన వందలాది మంది రైతులకు కాకపోతే ఎవరికి అయినట్టు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా,
రకరకాలుగా నిబంధనలు పెడతా వస్తున్నారు. మరి నిబంధనలు పెట్టేటువంటి ప్రభుత్వం పూర్తిగా రైతులకు ఏమైనా రుణమాఫీ చేసిందా అని చెప్పి అడుగుతా ఉంటే, ఆ రోజు ఆగస్టు పదహైదు నాటికి మొత్తం అందరికీ రుణమాఫీ చేసినాం. సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్లు అన్నారు. లెక్కను నలభై వేల కోట్ల నుంచి ముప్పై తొమ్మిది అన్నారు, ముప్పై రెండు అన్నారు. వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఏ మంత్రి ఏ స్థాయిలో వాళ్ళకి సంబంధించినంత వరకు లెక్కలు ఫిగర్లు చెప్పుకుంటూ పోయినారు. నిజంగా రైతాంగానికి ఈరోజు నేను నిన్న మా పెంట్లవెల్లి సింగిల్ విండో అధ్యక్షులు ఇందాక వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ ఇందాక వారు చెప్పినట్టుగా పెంట్లవెల్లి సొసైటీలో నాలుగు వందల మంది రైతులకు ఒక్కరంటే ఒక్కరికి కూడా రుణమాఫీ జరగని మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని. మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఇందాక తమ్ముడు అభిలాష్ మాట్లాడుతూ చెప్పిండు, పెన్ను ఊపుకుంటూ చూస్తూ తిప్పుతూ మరి విలేకరులకు సమాధానం చెప్పలేదు. కనీసం పెంట్ల వెళ్ళ ఉన్నటువంటి నాలుగు వందల మంది రైతాంగానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జూపల్లి కృష్ణారావు గారికి ప్రభుత్వం మీద ఉందన్న విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు రైతుకు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు అమలు చేస్తలేరు. మరి రైతుకు సరిగ్గా మొన్న నార్లాపూర్ నుంచి ఒక రైతులు ఫోన్ చేసినారు, రాత్రిపూట కానివ్వండి పగలు కానివ్వండి త్రీ ఫేస్.
Audio Jungle.